హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తానండి. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఎవరైతే కొరియర్ ద్వారా తీసుకుంటారో, పండగ కోసం తీసుకుంటారో, ఈ వీడియోలో చూపించినవి మాత్రం రీచ్ అవుతాయండి. తర్వాత అంటే రేపు ఎల్లుండి పెట్టేవి రీచ్ కావచ్చు, కాకపోవచ్చు. 1 వీక్ టు 10 డేస్ మాత్రం పక్కా పడుతుంది. మీకు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. అండ్ ఇవన్నీ నేను కోడ్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. రేట్ కూడా, కోడ్ ఏదైతే ఉంటుందో రేట్ అదే ఉంటుందండి మన వెబ్సైట్లో. ఫస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్ 10 to 11 మధ్యలో ఉంటుంది. చాలా బాగుంది. రెడ్ పైన green colour combination, contrast hand ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఈ డాల్ సైజ్ వచ్చి 38 సైజ్ అండి. 38 సైజ్ కూడా మీకు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎబోవ్ 40 సైజ్ వాళ్ళకు మాత్రం బ్లౌజ్ అనేది అతుకులు పడుతుందండి. చిన్న విషయం గమనించండి. ఎవరైతే 1 మీటర్ క్లాత్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటారో వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చి మనకి రెడ్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేసి పంపిస్తాము. వెబ్సైట్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నోట్ అనే కాలం ఉంటుందండి, అందులో మెన్షన్ చేయండి. లేదా వెబ్సైట్ నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ నెంబర్ చెప్పినా కూడా మేము స్టిచ్ చేసి పంపిస్తాము. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. హాట్ పింక్ అండి. బ్లౌజ్ ఓవరాల్ మనకి ఈ విధంగా ఉంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుంది. బ్యాక్ 10 to 11 మధ్యలో ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చి 15 ఇంచెస్ ఉంటుంది. దాదాపు యూనివర్సల్ సైజు ఒక 90% ఉమెన్స్కి సెట్ అయ్యే విధంగానే ఇవి సెట్ చేసామని. ఇంతవరకు మాత్రం ఎలాంటి రిమార్క్స్ మాకు రాలేదు. బిలో 40 సైజ్ వరకు ఈజీగా వస్తుంది. ఇది హాట్ పింక్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ వెయిట్ మెటీరియల్, జూమ్లో చూపించండి. లైట్ వెయిట్ మెటీరియల్, చాలా లైట్గా ఉంది. చూడడానికి మాత్రం హెవీ వర్క్ లా ఉంది. దీని కాస్ట్ వచ్చి 1243 రూపీస్ అండి. వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కోడ్ కూడా RC1243 అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఇది గ్రీన్ వచ్చింది థ్రెడ్, అది ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో ఉంది. Orange colour with green colour combination, maroon with green colour combination. Almost ఇప్పుడు ఎక్కువ గ్రీన్ శారీసే వస్తున్నాయి కాబట్టి గ్రీన్ థ్రెడ్ యూజ్ చేసామండి. Purple with green colour combination, గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. 1253 రూపీస్ అండి. షాప్కి వచ్చే వాళ్ళకు మాత్రం 1250 రూపీస్కు ఇస్తాము. ఎందుకనంటే మా కోడ్ పర్పస్ 1 రూపీ అటు ఇటుగా ఉంటుందండి. అంత మాత్రాన 1 రూపీస్కి 2 రూపీస్కి వెబ్సైట్లో వేరే కాస్ట్ ఉంది, షాప్కి వస్తే వేరే కాస్ట్ ఉందని మాత్రం అనకండి. జస్ట్ కోడ్ పర్పస్ అంటే ఒక్కసారి ఒక నెంబర్ వస్తే మళ్ళీ ఆ నెంబర్తో మేము పెట్టలేం కనుక ఇలా 1 రూపీ 2 రూపీస్ అటు ఇటుగా చేంజ్ ఉంటుంది. 1253 రూపీస్ అండి. అలాగే ఇప్పుడు sankranthi హాలిడేస్కు ఎవరైతే ఈ కరీంనగర్, మంచిర్యాల, జగిత్యాల ఇటు వచ్చే వాళ్ళు ఉంటారో, మాది కరీంనగర్ నుంచి హైదరాబాద్ నుంచి కరీంనగర్కి వెళ్ళే రూట్లోనే ఉంటుందండి. సిద్దిపేట ఓల్డ్ బస్ స్టాండ్కి నియర్ బై ఉంటుంది. మీరు బస్సు దిగి హ్యాపీగా స్టోర్ విజిట్ చేయవచ్చు. అండ్ మీకోసం ఎవరైతే హైదరాబాద్ నుంచి ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళ కోసం, షాప్ విజిట్ చేసే వాళ్ళ కోసం ఏవైతే మాకు షాప్లో సింగిల్ సింగిల్ పీసులు మిగులుతాయో అవి మగ్గం వర్క్ బ్లౌజ్ కేవలం 500కే ఇస్తున్నామండి. ఓన్లీ సింగిల్ సింగిల్ బ్లౌజ్లే ఉన్నాయి కాబట్టి వీడియోలో చూపించడం కుదరదు. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి షాప్ విజిట్ చేయండి. Next dark brown colour. మీరు వెబ్సైట్లో బుక్ చేసుకున్నాక 48 అవర్స్లో మీ మెయిల్కి ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తామండి. మీరు గూగుల్కి వెళ్ళి అది ఇండియన్ పోస్ట్ అయితే ఇండియన్ పోస్ట్ ద్వారా, లేదా delhivery.com అయితే దాని ద్వారా మీరు ట్రాకింగ్ చేసుకోవచ్చు. పార్సల్ ఎక్కడికి వచ్చింది అనే విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది. 1 వీక్ టు 10 డేస్ మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాలండి. మధ్యలో హాలిడే సండే వస్తే మాత్రం ఇంకొక రోజు అటు ఇటుగా వస్తుంది, కానీ బ్లౌజ్ రావడం మాత్రం పక్కా. ఇప్పుడు ఏదైతే స్టిచ్డ్ బ్లౌజ్ ఉందో అదే వితౌట్ స్టిచ్చింగ్ అండి. ఇది 1253 రూపీస్. షిప్పింగ్ 60 ఉంటుంది. మీరు ఒక బ్లౌజ్ తీసుకున్న, 100 బ్లౌజులు తీసుకున్న షిప్పింగ్ అనేది కేవలం 60 రూపీసే తీసుకుంటాము. All over India home delivery available ఉంటుందండి. స్టోర్ విజిట్ కూడా అవైలబుల్ ఉంది. Rama green with pink colour combination. Next pink with green colour combination. కలనేత green with pink colour combination. Next royal blue with red colour combination. ఇది మాత్రం ఈ కలర్స్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్లో మార్కెట్లో ఉన్న పాటూరు పట్టు కలర్స్ మొత్తం పెట్టడం జరిగింది. ఆ డిజైన్ కూడా నేను చూపిస్తాను. మరొకసారి చెప్తున్నానండి, ఈ బ్లౌజ్ కావాల్సిన వాళ్ళు www.radhacollection.inకి వెళ్ళి డౌన్లో సెర్చ్ ఉంటుంది, సెర్చ్ బార్ ఉంటుంది, అందులో RC1253 అని సెర్చ్ చేస్తే మీకు ఈ బ్లౌజ్ కలెక్షన్ ఇందులో కలర్స్ కనిపిస్తాయి. లేదు మీకు మీ వెబ్సైట్లో ఏవైతే అవైలబుల్ ఉంటాయో చూస్తాము అని అంటే 20 పేజెస్ అవైలబుల్ ఉన్నాయండి. 20 పేజెస్లో 1 by 1 1 by 1 మీరు చెక్ చేసుకోవచ్చు. సింపుల్ డిజైన్తో మగ్గం work, computer work, machine ఎంబ్రాయిడరీతో సహా చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. వీడియో పెట్టిన 24 అవర్స్ కూడా ఉండట్లేదండి. దాదాపు 1 అవర్లో 90% సేల్ అవుతున్నాయి. మిగతా 10% అనేది ఆ రోజు అవైలబుల్ ఉంటుంది. ఆ ఒక్క చిన్న విషయం గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇదండి. ఈ డిజైన్ కొద్దిగా క్లియర్గా వినండి. ఏంటి అని అంటే చాలామంది నేను ఎన్ని కలర్స్ పెట్టినా నాకు ఈ కలర్ లేదు, ఈ కలర్ లేదు అంటున్నారు. మార్కెట్లో ఏవైతే పాటూరు పట్టు కలర్స్ ఉంటాయో అవన్నీ చేయించడం జరిగింది ఈ డిజైన్లో. కాకపోతే ఏంటి అని అంటే బల్క్లో ఎక్కువ చేయించలేదు, కలర్కి ఒకటే చేయించాను. మీరు గనక 4 to 5 days time ఇస్తే మీరు బుక్ చేసుకున్నది మీకు డిస్ప్లే వెంటనే 48 అవర్స్లో కాదండి, 4 to 5 డేస్లో టైం పడుతుంది ఈ ఒక్క డిజైన్ విషయంలో. ఎందుకంటే చాలా కలర్స్ చేయించాను, ఏ కలర్ ఎక్కువ సేల్ అవుతుందో ఏ కలర్ తక్కువ సేల్ అవుతుందో నాకు ఐడియా లేదు కాబట్టి సరే ఓకే ఆర్డర్స్ వచ్చే కొద్దీ రెడీ చేసి పంపిద్దాం, మనదే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి సో అలానే చేశాను. ఇలా ఉంటుందండి మనకి హ్యాండ్ మొత్తం ఇలా స్క్వేర్స్ వస్తాయి. షార్ట్ హ్యాండ్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. డౌన్లో మోనాలిసా బీడ్స్ ఉంటుంది. కొంచెం ఇది మోనాలిసా బీడ్ 2 నెంబర్ అండి. ఇది షార్ట్ హ్యాండ్కి చాలా బాగుంటుంది. బ్యాక్ నెక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, ఏదైతే బ్యాక్ నెక్ వచ్చిందో అదే విధంగా ఉంటుంది. ఇది చాలా కాస్ట్తో కూడుకున్నది. కాకపోతే ఈరోజు ఆఫర్ కింద ఏమిస్తున్నానంటే కేవలం 796 రూపీస్కే ఇస్తున్నాను ఈ బ్లౌజు. కావలసిన వాళ్ళు బుక్ చేసుకోండి. కాకపోతే టైం మాత్రం ఇవ్వాలి, ఈ డిజైన్కి చేసి పంపిస్తాం కాబట్టి టైం అనేది ఇవ్వాలి. ఇందులో కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చి రెడ్ అండి, మిర్చి రెడ్. ఇప్పుడు మీకు షార్ట్ హ్యాండ్కి బాగుంటుంది అని చెప్పాను. లేదు మాకు ఎల్బో కావాలనుకునే వాళ్ళ కోసం కూడా నేను బూటీస్ అనేది ఇవ్వడం జరిగింది. బట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం షార్ట్ హ్యాండ్కే ఇవ్వండి, చాలా బాగుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. బ్లౌజ్ ఓవరాల్ ఈ విధంగా ఉంటుంది. బడ్జెట్ రేంజ్లో అండి, క్లాత్ విత్ మగ్గం వరకు వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కృష్ణ కలర్. ఇది వీడియోలో కొంచెం వేరే కలర్ పడుతుందండి, బట్ ఇది కృష్ణ కలర్.
Pink colour, wine colour, black colour, gold colour, violet colour, royal blue. Royal blue అండి. ఇది కలర్ కొంచెం మీకు రాయల్ ఎగ్జాక్ట్ రాయల్ బ్లూ వస్తుంది. ఇది మీరు కలర్ కొంచెం డిఫరెంట్ పడవచ్చు. నా ఫోన్లోనే కాదండి, మీరు యూజ్ చేసే ఫోన్, ల్యాప్టాప్ ఏదైనా మీరు యూజ్ చేసే బ్రైట్నెస్ని బట్టి కూడా కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా రావచ్చు. మీరు స్టోర్ విజిట్ చేసే ఆప్షన్ మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అండ్ స్టోర్ విజిట్ చేసే వాళ్ళకు మీరు ఇప్పుడు ఆల్రెడీ వర్క్ నడుస్తుంది మగ్గాల పైన కాబట్టి ఇది కస్టమైజేషన్ కూడా ఉంది. క్లాత్ తీసుకొచ్చుకుంటే కస్టమైజేషన్ కూడా చేసిస్తాము. Orange colour, maroon colour, navy blue colour, lavender colour. ఈ కలర్ చాలామంది అడిగారండి. నెక్స్ట్ ఎల్లో అండి. ఇది ఎల్లో అని అంటే రేడియం కలర్ అనొచ్చు. Magenta pink colour. Next violet కలరే, కలనేత violet shade. Violet with red colour combination ఏది వస్తుందో అది చూడండి, ఇక్కడ థ్రెడ్ కనిపిస్తుంది. Red with blue colour violet వచ్చింది, కలనేత వైలెట్ అని అందుకే చెప్తున్నాను. Yellow colour, bottle green colour, black లాగా అనిపించవచ్చు బట్ ఇది డార్క్ బండపాకురు కలర్ ఉంది.
Green colour, ఇది డార్క్ పింక్ కలర్ అండి, బాగుంది ఈ కలర్. ఈ కలర్ చాలా మంది అడిగారు, స్టోర్ విజిట్ చేసే వాళ్ళు కూడా ఈ కలర్ చాలా మంది అడిగారు, బాగుంది ఈ కలర్. ఎక్కువ ఇప్పుడు శారీస్ బార్డర్ కలర్ ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది సిల్వర్ గ్రీన్ కలర్ మిక్సింగ్లో ఉందండి. ఇది లైట్ ఇంగ్లీష్ కలర్లా ఉంది. Sea blue colour, baby pink colour, కలనేత royal blue, పెసర గ్రీన్ కలర్. మరొక డిజైన్ అండి. ఇది ఇదివరకు పెట్టాము, బట్ నెక్ అన్ని రౌండ్ నెక్ అయినా యూ నెక్ అయినా అంటున్నారు. సో పార్ట్ షేప్ తీసుకొచ్చాము. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, షోల్డర్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిన డిజైన్. షోల్డర్ పైన హెవీగా వస్తుంది, డౌన్కి లైన్స్ వస్తాయి. అండ్ బ్యాక్ నెక్ మాత్రం పాట్ షేప్ ఇలా వస్తుంది. ఈ డోరీస్కి ఇచ్చామండి, ఉక్స్కి ఇవ్వలేదు. మీకు డోరీస్ కంఫర్ట్ అనుకుంటే మాత్రం తీసుకోండి. అండ్ ఇది ఈ సైజు మాత్రం బిలో 40 సైజ్ వరకు ఈజీగా వస్తుంది. డీప్ కూడా కరెక్ట్ సరిపోతుంది. మాకు మాస్టరే మార్కింగ్ వేస్తాడు కాబట్టి మీకు స్టిచ్చింగ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Red colour, Rama green colour, orange colour, light red orange mixed colour అండి ఇది. Light pink colour, Dark maroon colour. And ఈ వీడియోలో లంగా ఓని కలెక్షన్ కూడా చూపిస్తానండి, sankranthi స్పెషల్, ఎవరు స్కిప్ చేయకండి. Hot pink colour, maroon colour, కలనేత violet shade, sky blue colour. Design మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. లైట్ వెయిట్ మెటీరియల్. ఈ షార్ట్ హ్యాండ్కి మాత్రం బాగోదు, ఎల్బో హ్యాండ్స్ యూజ్ చేసే వాళ్ళే చూసుకొని. హెవీగా కనిపిస్తున్న మొత్తం లైట్ వెయిట్ మెటీరియల్, చాలా అంటే చాలా బాగుంది. Back side power shape, dark magenta pink, next hot pink colour, tomato red, కలనేత green shade. ప్రతి దానికి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వస్తుందండి. వీడియో లెంత్ అవుతుందన్న ఉద్దేశంతో చూపించట్లేదు. నెక్స్ట్ వచ్చి pink colour, dark pink colour, royal blue colour, green colour. Next one వచ్చి లాస్ట్ వన్ వచ్చి బ్లూ కలర్ అండి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. వాట్సాప్ ద్వారా మాత్రం తీసుకోవడం వీలు కాదు. ఆల్రెడీ నిన్న 450 కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి ఆల్రెడీ 4000 ఏబో మెసేజ్లు ఉన్నాయి. వాటికి అన్నిటికీ రిప్లై ఇవ్వాలి. ఇప్పుడు దాదాపు వాటి రిప్లై మొత్తం క్లోజ్ కావడానికి 48 అవర్స్. ఇవాళ రేపు కూడా అవే రిప్లై నడుస్తూనే ఉంటాయండి. నిన్న పెట్టిన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ 450 కలెక్షన్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వాటికి సంబంధించిన రిప్లైలు నడుస్తున్నాయి కాబట్టి మీకు వాట్సాప్ మెసేజ్ చేస్తే మాత్రం రిప్లై అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. ఆల్రెడీ 4000 మెసేజ్ నిన్నటి వరకే ఉన్నాయంటే మళ్ళీ ఈ రోజు వస్తే మాత్రం మీ రిప్లై అనేది 2 డేస్ పడుతుంది. ఆ ఒక్క చిన్న విషయం గమనించండి.
మరొక డిజైన్ అండి. ఈ డిజైన్ నేను ఒక 1 ఇయర్ నుంచి పెడుతూనే ఉన్నాను, బీభత్సంగా రెస్పాన్స్ వచ్చింది. ఇది 1250, మేబీ 1250 ఆ రేంజ్లోనే ఉంటుంది. ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది. నేను కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను, నాకు గుర్తులేదు వెబ్సైట్లో ఏ కోడ్తో పెట్టారో. సో నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఏదైతే కోడ్ ఇస్తానో అదే రేట్ ఉంటుందండి. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో మిడిల్ పార్ట్లో నెట్ అండి, నెట్ పైన మనం మగ్గం work వేసాం. మీకు నా చేయి కనిపిస్తుంది కదా, ఈ షోల్డర్ పైనుంచి వస్తుంది డిజైన్, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ నెక్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. ఇలా ఉంటుంది, మీకు ఇక్కడ చూపిస్తాను. నెట్ పైన మగ్గం work చేపించామండి. ఇది కొంచెం రిస్క్తో కూడుకున్నది, కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది రీస్టాక్ చేయమంటున్నారని మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, 2 హ్యాండ్స్ ఈ విధంగా వస్తాయి. ఎల్బో హ్యాండ్స్కి చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీకు ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, స్కిన్ కనిపిస్తుంది అనే ప్రాబ్లం ఉంటే మీ శారీ కలర్ ఏదైతే ఉందో అది నెట్ లోపల వేసుకుంటే ఇంకా మంచి డిజైనర్ పీస్ లుకింగ్ వస్తుంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. రాధా కలెక్షన్లో ఏదైనా 1 మీటర్ క్లాత్ ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా ఎక్కువ క్లాత్ ఉంటే నేను మెన్షన్ చేస్తాను. బిలో 40 సైజ్ వాళ్ళకు ఈజీగా వస్తుంది. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Pink colour, parrot green colour, magenta pink, sorry అండి 1 మినిట్, ఇది నెట్ రాలేదు, నెట్ రాక ఇలా చేసాం. బ్లాక్ కలర్, కలనేత green shade, dark magenta pink, mustard yellow, ఇందులో కొన్ని కలర్స్ మాత్రమే చేయించి ఇదివరకు పెట్టాం కాబట్టి ఏవైతే మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, కస్టమర్స్ ఎక్కువ అడిగారో అదే కలర్స్ చేయించడం జరిగింది. అండ్ లాస్ట్ వన్ వచ్చి ఈ కలర్ అండి, డార్క్ పింక్ షేడ్. అండ్ బూటీస్ కూడా చాలా దగ్గరగా ఇవ్వడం జరిగింది. 15 ఇంచెస్ ఉంటుందండి. 15 ఇంచెస్ దాదాపు అందరికీ సరిపోతుంది. నెట్ మాత్రం ఉంటుంది. నెట్ ఓకే అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇవి మంచి ఫీడ్బ్యాక్ ఉందండి. నాకు రివ్యూలు కూడా చాలా మంచిగా వచ్చాయి ఈ డిజైన్కి సంబంధించి. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళండి, నేను కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను. అదే రేటు అదే కోడ్ ఉంటుందండి. లంగా ఓని కలెక్షన్ అండి. Radha collection first time introduce చేస్తున్నాము. మంగళగిరి నుంచి వచ్చాయి. చాలా చాలా తక్కువ క్వాంటిటీలో వచ్చాయి కానీ బాగున్నాయి. ఈ విధంగా టోటల్ హ్యాండ్లూమ్ అండి, ఇది పవర్ లూమ్ మాత్రం కాదు. 3.5 మీటర్ ఇలా లంగ్ వస్తుంది మనకి. లైట్ పింక్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సెట్ వైజ్గా ఉంది. బార్డర్ మాత్రం కంచి స్టైల్లో వచ్చింది. ఇదంతా వీవింగ్ అండి. మనకి ఏదైతే బార్డర్ ఉందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది, ఇలా బ్లాక్ కలర్. చున్నీ కూడా ఇలా బ్లాక్ కలర్ వస్తుంది. మంగళగిరి టోటల్ 2.5 మీటర్ ఉంటుంది. చాలా పెద్దగా వచ్చింది చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇలా ఉంటుంది. దీనికి నేను మగ్గం వర్క్ సెట్ చేశానండి. ఇలా బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. టోటల్ జర్దోసి వర్క్ వస్తుంది మనకి. అండ్ ఇందులో నెట్ పెట్టాను. నెట్ డిజైన్ చాలామంది అడుగుతున్నారు. అలాగే లంగా ఓని కాబట్టి పఫ్ బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా డిజైన్ చేశామండి. మీరు బ్లౌజు తీసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఇలా సెట్ చేశానని చెప్తున్నాను. ఆల్రెడీ లంగా ఓని సెట్లో బ్లౌజ్ వస్తుంది, సేమ్ బ్లాక్ బ్లౌజే వస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నేను 1 by 1 చూపిస్తాను. ఏదైతే కలర్ ఉందో ఇందులో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. చున్నీ
అది కొంచెం అటు ఇటు
ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. నేను కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇస్తున్నా.
ఆరెంజ్కి ఆఫ్ వైట్.
Pink with royal blue colour combination, baby pink with royal blue colour combination. ఇవన్నీ మనకి ఇంకా నేను వీడియోలో చూపించిన కలర్స్ కూడా మనకి ఉన్నాయండి వెబ్సైట్లో, ఒకసారి చెక్ చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, శారీస్ మాత్రం కాదండి, మళ్ళీ శారీస్ అనుకునే వాళ్ళు లంగా ఓని సెట్స్ ఇవి. ఈ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. అన్ని సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మామూలుగా మనం బ్లౌజ్ ఒక్కటే ఒక 50 పీసెస్ పెట్టినట్టు కాదు, అన్ని సింగిల్ పీసులు. ఇవి ప్రొడక్షన్ మనది కాదు, మంగళగిరి నుంచి షాంపిల్ పర్పస్ పంపించారండి. నా క్వాలిటీ నచ్చాకనే నేను వీడియో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేయండి. అలాగే ఈ వర్క్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. బట్ మీకు రిప్లై మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే నిన్న హెవీ మెసేజ్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ అవుతుందండి. షాప్ విజిట్ చేసే వాళ్ళకు ఈ డిజైన్ చూపిస్తే మీకు కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ వెబ్సైట్లో మరొక కలెక్షన్ అండి, plain sari with computer embroidery పెట్టాము, కేవలం 999 రూపీస్కే. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేయండి. ప్లెయిన్ శారీ మనకు జార్జెట్ శారీ అండి, ఇలా వస్తుంది. ఇందులో విత్ బ్లౌజ్ ఉంటుంది. మీరు బ్లౌజ్ కావాలంటే తీసుకోవచ్చు, లేదా ఇలా కట్టుకున్నా కూడా కొన్ని చింగులు అనేది ఎక్కువ వస్తుంది. దీనికి మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఈ బ్లౌజ్ పేరప్ చేసామండి. ఇలా ఇలా ఉంది. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇలా చేసాము. ఇంకా చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి వెబ్సైట్లో చెక్ చేయండి. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్, బ్రౌన్కి గోల్డ్ కలర్ కాంబినేషన్, బ్లూకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇలా ఉన్నాయండి. వెబ్సైట్లో చెక్ చేయండి. కోడ్ వచ్చి 999, RC999 అనే కోడ్ పైన అవైలబుల్ ఉంది. కాస్ట్ కూడా 999 రూపీస్ మాత్రమే.